కొంతమంది అనుకుంటూ ఉంటారు అన్ని వీడియోలు చూస్తూ, ఈ మధ్యన చాలా మంది నీతులు చెప్పేవాళ్ళు బాగా ఎక్కువైపోయారు. అది తినొద్దు, ఇది తినొద్దు, ఇది బాగుండదు, అది బాగుండదు అని ప్రతి వస్తువుని తినొద్దు తినొద్దు అని చెబుతున్నారు. అస్సలు తింటే ఏమవుతుంది? ఎప్పుడో జరిగే నష్టానికి ఇప్పుడు తింటే ఏమవుతుందని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఎప్పుడో జరిగే నష్టానికి ఇప్పుడు తింటే ఏమవుతుంది? ఇప్పుడు ఆనందంగా ఉంటాం కదా, ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం కదా అని అంటారు. మరి ఎప్పుడో సొంతమయ్యే ఇల్లు కోసం ఇప్పుడే ఈఎంఐలు ఎందుకు కడుతున్నారు మీరు? ఎప్పుడో సొంతమయ్యే కారు కోసం ఇప్పుడే ఈఎంఐలు ఎందుకు కడుతున్నారు? ఇప్పుడే లోన్ తీసుకుని ఎందుకు ఇల్లు కొంటున్నారు? ఇప్పుడే లోన్ తీసుకుని ఎందుకు మీరు కారు కొంటున్నారు? లోన్ తీసుకొని ఎందుకు మీరు బంగారం కొంటున్నారు? ఎప్పుడో సొంతమయ్యే, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత లేదా కొన్ని నెలల తర్వాత లేదా కొన్ని పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల తర్వాత మీ సొంతం అవ్వబోయే ఇల్లు గురించి, కారు గురించి మీరు ఇప్పుడే ఆలోచించి ఇప్పుడే తీసుకొని దాన్ని కడుతూ ఉన్నారు. ఎప్పుడో సొంతం అవుతుంది అది. మరి దానికోసం మీరు ఇప్పుడు కష్టపడట్లేదా? అలాగే ఇది కూడా అంతే. మీరు జీవితాంతం ఆరోగ్యంగా ఉంటూ, మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటూ బ్రతకాలి అనుకుంటే మీ దగ్గర ఉన్న అన్ని సౌకర్యాలు మీరు జీవితాంతం అనుభవించాలంటే, ఎక్కువ కాలం అనుభవించాలంటే, మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మీ ఆహారాల్లో చెత్త చెదారం తీసి పక్కన పడేసేయాలి. వీలైనంత వరకు ఎక్కువగా మీరు ఇంట్లో వండుకొని తిన్న ఆహారమే మీ మీకు మంచి చేస్తుంది. వీలైతే అదే చెయ్యండి. ఎప్పుడో జరిగే నష్టం కోసం ఇప్పుడు మానేయడం కరెక్ట్ కాదు అనుకుంటే ఎప్పుడో సొంతమయ్యే ఇల్లు కోసం ఇప్పుడు మీరు లోన్ తీసుకొని కొనడం కరెక్ట్ కాదు. ఎప్పుడో సొంతమయ్యే కారు కోసం మీరు ఇప్పుడు లోన్ తీసుకొని కారు కొనడం కరెక్ట్ కాదు. అదేంటి ఇల్లు నేను నేను ఇంట్లో ఉంటున్నాను కదా, అదేంటి నేను కారు కారు కొని వాడుతున్నాను కదా అని అంటారు మీరు. కానీ అది మీరు పూర్తిగా కట్టిన రోజే అది మీ సొంతం. అప్పటి వరకు ఎప్పుడైనా ఎవరైనా లాక్కపోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.